Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కలెక్టర్ గారి ఆదేశాలకు కూడా విలువ ఇవ్వడం లేదు. కలెక్టర్ను మించిన రెవెన్యూ ఇరిగేషన్ అధికారులు ఉన్నారా? దొమ్మటి బాబు. కరీంనగర్ జిల్లా కేంద్రంలోని ప్రజావాణి కార్యక్రమంలో ఫిర్యాదు చేసిన అనంతరం దొమ్మటి బాబు మీడియాతో మాట్లాడుతూ కరీంనగర్ రూరల్ మండలం బొమ్మకల్ గ్రామంలో గ్రామ పంచాయతీ కార్యదర్శి తన పరిధికి మించి అవినీతి అక్రమాలకు పాల్పడ్డారని ఆరోపించారు. అలాగే డి 94 ఎస్ఆర్ఎస్పి కెనాల్ భూమిని 8 నుంచి 9 ఫీట్ల భూమిని కబ్జా చేస్తూ 14 అక్రమ విల్లాలను నిర్మాణం చేసి క్రయ విక్రయాలకు పాల్పడుతున్నారని, ఇట్టి విషయంగా తాను 8 నెలల నుండి పలుమార్లు కలెక్టర్ మరియు డిపిఓ, ఇరిగేషన్ అధికారులకు పదుల సంఖ్యలో ఫిర్యాదు చేశానని, అయినా వారి నుండి కనీస స్పందన లేదని, ఎస్ఆర్ఎస్పి భూములను కాపాడుకోలేని దుస్థితిలో నేడు ఇరిగేషన్ శాఖ ఉందని అన్నారు. కలెక్టర్ గారికి 6 సార్లు ఫిర్యాదు చేశారని, స్వయంగా కలెక్టర్ గారు రాసిన ఎండోస్మెంట్కి కూడా విలువ లేదంటే ఇరిగేషన్ శాఖ భూములను కబ్జాల నుండి కాపాడేవారెవరు అంటూ మీడియా ముఖంగా ప్రశ్నించారు.
ఇక్కడే వాయిస్.
కరీంనగర్ రూరల్ మండలం బొమ్మకల్ గ్రామ పంచాయతీ పరిధిలోని సర్వే నంబర్ 121లో గత 2-3 సంవత్సరాల క్రితం అక్రమ విల్లాలకు గ్రామ పంచాయతీ కార్యదర్శి గారు తన పరిధికి మించి అవినీతి అక్రమాలకు పాల్పడి 14 గృహ నిర్మాణాలకు, అక్రమ విల్లా నిర్మాణాలకు గ్రామ పంచాయతీ నుండి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. వాస్తవంగా ఒక పంచాయతీ కార్యదర్శికి గ్రామ పంచాయతీ నుండి అతను అక్రమ విల్లాలకు, గృహ నిర్మాణ అనుమతులకు, అక్రమ విల్లాలకు అనుమతులు జారీ చేయే అధికారము పంచాయతీ కార్యదర్శి గారికి లేదు. వాస్తవంగా SUDA and DTCPO and TS BPAS, TG BPAS నుంచి ఇవ్వాల్సిన అనుమతులను పంచాయతీ కార్యదర్శి అయిన దేవరకొండ శ్రీనివాస్ గారు అవినీతి అక్రమాలకు పాల్పడి లంచానికి గడ్డి తిని అక్రమ విల్లాలకు, గృహ నిర్మాణ అనుమతులకు, అక్రమ విల్లాలకు అనుమతులను ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా సర్వే నంబర్ 121 పరిధి పక్కన గల D94 SRSP canal భూమి ఆనుకొని దాదాపు 8 నుంచి 9 ఫీట్ల వరకు ఎస్ఆర్ఎస్పి ల్యాండ్ను ఎన్క్రోచ్మెంట్ చేస్తూ, ఆక్రమిస్తూ అక్రమ విల్లాలను 14 బిల్డింగ్లను నిర్మాణం చేసి క్రయ విక్రయాలకు పాల్పడుతున్నారు. ఇటు విషయంగా నేను గత 7-8 నెలల నుంచి పలుమార్లు జిల్లా కలెక్టర్ కరీంనగర్ గారికి మరియు డిపిఓ గారికి అండ్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారికి పదుల సంఖ్యలో ఫిర్యాదు చేసినా కూడా కనీస స్పందన లేకుండా, కనీసం ప్రభుత్వ అధికారికి తమ ఇరిగేషన్ శాఖలోని భూమిని ఆక్రమించినందుకు ఫిర్యాదు చేస్తే తాము కాపాడుకోలేని దీనస్థితిలో ఇవాళ ఇరిగేషన్ శాఖ ఉన్నది. ఎందుకంటే అవినీతి అక్రమార్కులలో మేమేం తక్కువ కాదంటూ ఇరిగేషన్ శాఖ అధికారులు ఇవాళ కాలర్ ఎగరేసే పరిస్థితి దేంట్లో ఉందంటే అవినీతిలో ముందంజలో ఉంది ఇరిగేషన్ శాఖ ఇవాళ. ఎందుకంటే D94 SRSP canal భూమిలో నిర్మించిన అక్రమ విల్లాల నిర్మాణాలను గత 7-8 నెలల క్రితమే డిస్మెంటల్ చేయడానికి, కూలగొట్టడానికి మార్కింగులు చేసుకొని వెళ్ళినారు. ఆ తదుపరి అక్రమ భవన నిర్మాణాలతో, విల్లాల నిర్మాణాల యాజమాన్యాలతో కుమ్మక్కైన డిఈ సంతోష్ గారు, ఏఈ నవీన్ కుమార్ గారు అండ్ ఈ నాగభూషణ్ రావు గారు ముగ్గురు ఏకంగా కుమ్మక్కై అక్రమ విల్లాల నిర్మాణాల వైపు కూడా ఈరోజు 7-8 నెలల నుంచి కన్నెత్తి చూడని పరిస్థితి ఇలా ఇటువంటి పరిస్థితి, హీన పరిస్థితి కరీంనగర్ రూరల్ మండలం బొమ్మకల్లో దాపురించింది. అంతేకాకుండా ఇటు విషయమై నేను జిల్లా కలెక్టర్ గారికి ఇప్పటి వరకు 6 సార్లు ఫిర్యాదు చేయడం జరిగింది. అంటే జిల్లా కలెక్టర్ గారు ఈ విధంగా రాసిన ఎండార్స్మెంట్ కూడా ఇవాళ విలువలేదు అంటే మరి కరీంనగర్ జిల్లాలో అక్రమ నిర్మాణాలను, అక్రమ ఇరిగేషన్ ల్యాండ్ ఎన్క్రోచ్మెంట్లను కాపాడేవాడు ఎవరని ఈ విధంగా నేను మీడియా ముఖంగా జిల్లా కలెక్టర్ గారిని ప్రశ్నిస్తున్నాను. కలెక్టర్ గారు ఆదేశాలు జారీ చేసిన కలెక్టర్ గారి ఆదేశాలకు కూడా బేఖాతరు చేస్తుర్రంటే కలెక్టర్ను మించిన ఇరిగేషన్ అధికారులు, రెవెన్యూ అధికారులు కరీంనగర్లో ఉన్నారా? మరి కలెక్టర్ గారు ఆదేశాలు డిస్పెంటలు అక్రమ నిర్మాణాలను తొలగించమని చేస్తున్నారా లేక విడిచిపెట్టమని చేస్తున్నారా అర్థం కాని పరిస్థితి ఇలా కరీంనగర్ జిల్లాలో దాపురించింది. మా కరీంనగర్ రూరల్ మండలం బొమ్మకల్ కరీంనగర్ సిటీకి కూతవేటు దూరంలో ఉంటుంది. కానీ అది మాకు ఎలా అనిపిస్తుందంటే ఏదో అండమాన్ నికోబార్ దీవులలో ఉన్న కేంద్ర పాలిత ప్రాంతంలాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ పరిపాలన అంతా ఏకఛత్రాధిపత్యంలో ఉంటుంది. ఇక్కడ అవినీతి అక్రమాలు విచ్చలవిడిలా జరిగినా కూడా అధికారులు కళ్ళు మూసుకొని విధులు నిర్వహిస్తారు ఇక్కడ. ఎందుకంటే దానికి నిదర్శనమే ఈ 6 సార్లు జిల్లా కలెక్టర్ గారికి ఇచ్చిన కంప్లైంటే ఉదాహరణ. ఇంతకు మించి కరీంనగర్ జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో పదుల సంఖ్యలో ఫిర్యాదులు చేసినా కూడా పట్టించుకోని పరిస్థితి ఉన్నదంటే ఇవాళ జిల్లా కలెక్టర్ గారు ఇప్పటికైనా వెంటనే స్పందించి మీరు 6 సార్లు జారీ చేసిన ఆదేశాలకు విలువ ఎక్కడున్నది, మరి ఇచ్చిన ఫిర్యాదులన్నీ జిరాక్స్ కాపీలన్నీ ఏ చెత్త బుట్టలో పడేస్తున్నారని చెప్పేసి మేము బొమ్మకల్ గ్రామం తరపున ఈరోజు ప్రశ్నిస్తున్నాము మరియు మీడియా ముఖంగా వేడుకుంటున్నాము. నా పేరు Dommati Babu, United Forum for Right Information Act, Karimnagar constituency, కరీంనగర్ను.